కాకినాడ జిల్లా జగ్గంపేట మార్కెట్ కమిటీ చైర్మన్ గా అడప భరత్ కుమార్ పాలకవర్గ స్వీకార కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సోమవారం సాయంత్రం నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఈ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ కార్యాలయం నందు చైర్మన్ గా అడప భరత్ కుమార్, వైస్ చైర్మన్ బుద్దిరెడ్డి శ్రీనివాస్, డైరెక్టర్లు బాధ్యతలు చేపట్టారు. యనమల రామకృష్ణుడు, జ్యోతుల నెహ్రూ సమక్షంలో రిజిస్టర్లో సంతకాలు చేసి అక్కడి నుండి భారీ ఊరేగింపుతో జగ్గంపేట గ్రామ దేవత రావులమ్మ వారిని దర్శించుకుని అక్కడి నుండి సోములమ్మ అమ్మవారిని దర్శించుకుని రాజమండ్రి రోడ్లోని పరిణయ ఫంక్షన్ హాల్ కి చేరుకున్నారు. జగ్గంపేటలోని పరిణయ ఫంక్షన్ హాల్ నందు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వారందరితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, వరపుల సత్యప్రభ, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, జిల్లా డీసీసీబీ బ్యాంకు చైర్మన్ తుమ్మల బాబు, రాష్ట్ర వ్యవసాయ చైర్మన్ మారెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పిఠాపురం జగ్గంపేట జనసేన ఇన్ఛార్జీలు ఎం శ్రీనివాస్, తుమ్మలపల్లి రమేష్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు యనమల జ్యోతుల మాట్లాడుతూ జగ్గంపేట వ్యవసాయ మార్కెట్ కమిటీకి ప్రమాణ స్వీకారం చేసిన నూతన పాలకవర్గం ఈ ప్రాంత రైతులకు అన్ని విధాలా సహకరిస్తూ వ్యవసాయ మార్కెట్ యార్డును మరింత బలోపేతం చేసి జగ్గంపేట మార్కెట్ కమిటీని అభివృద్ధి పదంలో నడిపించాలన్నారు.
మరియు పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు, గౌరవనీయులు, జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ తాతయ్య గారికి, అదేవిధంగా ఈ రోజు ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు, పెద్దలు, తండ్రి సమానులు శ్రీ యనమల రామకృష్ణ గారికి, సోదరులు జ్యోతుల నవీన్ గారికి, వేదిక కింద జనసేన జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారి, నాటి ఈ కార్యక్రమానికి ముఖ్య కారకుడైన ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ భరత్ కుమార్ గారికి మరియు పాలకవర్గ సభ్యులకు నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక ముందు ఉన్న జగ్గంపేట నియోజకవర్గ కూటమి నాయకులకు, సోదరిమణులకు, కార్యకర్తలకు, మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. విజయవంతంగా చూస్తుంటే కలకలలాడుతూ నిజంగా చాలా చక్కగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తుంది. ఈ ఏడాది పాలనలో కూటమి నాయకులు ఒక నియమ నియమ నియమాలతో, ఒక సమైక్యతో, ఒక ప్రణాళికతో ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నారు. మా మా నియోజకవర్గాల్లో కూడా మేము కూడా కూటమి నాయకుల సహకారంతో నియోజకవర్గ అభివృద్ధిని, అదేవిధంగా సంక్షేమాన్ని ముందుకు నడిపించడం జరుగుతుంది.
శుశ్రూష చేయడం, ఇదే మన డ్యూటీ, అదే మన ఆదాయం. దీన్ని మనం నేను ఆ రకంగా వచ్చినటువంటి ఆదాయాన్ని ఏదైనా సక్రమంగా నిర్వహిస్తున్నామా అంటే మరి వైస్ చైర్మన్ కూడా ప్రత్యేకంగా మనవి చేస్తున్నా.
ముందు ఎన్నో కొంత రోడ్లు వేయాలి అని అన్నారు. కరెక్ట్. మార్కెట్ కమిటీల యొక్క బాధ్యత ఏంటంటే వ్యవసాయ పొలాల్లోకి వెళ్ళేటటువంటి రహదారులన్నింటినీ కూడా పటిష్టం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే మనం పండించినటువంటి దినుసు డైరెక్ట్ గా మార్కెట్ కమిటీకి రావాలి. ఆ వచ్చిన తర్వాత మార్కెట్ లో రైతుకి గిట్టుబాటు ధర వచ్చిన తర్వాత అమ్ముకోవాలి. ఆ అలా గిట్టుబాటు ధర రానప్పుడు దాన్ని మార్కెట్ కమిటీ గోడౌన్స్ లో పెట్టుకుని పచ్చి సరుకు కాకుండా ధాన్యం కానీ, మీరు పచ్చిమిర్చి కానీ ఇటువంటి ఏమైనా ఉన్నప్పుడు బెల్లం కానీ ఇవన్నీ కూడా మనం ఆ గొడవల్లో పెట్టి మార్టిగేజ్ చేస్తే without interest seventy five percent loan ఇస్తారు. ఆ సెవెంటీ ఫైవ్ ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ ఒక నెల లోపల నువ్వు దాన్ని ఆ దినుసులు అమ్ముకుని డబ్బు కట్టేసినట్లయితే నువ్వు ఒక రూపాయి అయిపోతుంది. నెల దాటితే బ్యాంక్ ఇంట్రెస్ట్ పడుతుంది. ఇది మార్కెట్ కమిటీ యొక్క పేరు. దానికి మనకు ఉన్నటువంటి వనరు ఒక జగ్గంపేట మార్కెట్ కమిటీకి మనకు మన ప్రాంతంలో చూసుకుంటే బ్రహ్మాండమైనటువంటి మార్కెట్ కమిటీగా తయారు చేయడానికి కావాల్సినటువంటి వనరులు ఉన్నాయి. గోకవరంలో చూసుకుంటే మూడు ఎకరాల స్థలం ఉంది. అక్కడ గొడవలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవాళ పచ్చిధాన్యం అమ్ముతున్నాము. ఆ పచ్చిధాన్యం అమ్మకుండా అక్కడ డయర్స్ కానీ మార్కెట్ కమిటీ ద్వారా మనం పెట్టుకోగలిగితే ఆ డయర్స్ వల్ల ధాన్యం ఎంత ఉంది అంత ఉంది అని రైతులు రైస్ వల్ల ఇబ్బంది పెట్టే మీరు ప్రమాణ స్వీకారం చేసే దగ్గర నుంచి మీ బాడీ చేయాల్సినటువంటి బాధ్యతలు ఏంటంటే అక్కడ మూడు ఎకరాలు ఉన్నాయి, అందులో గృహ నిర్మాణం చేయాలి, అక్కడ డయర్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ మూడు ప్రాజెక్టులు ఉన్నాయి. సస్య రెండు దాన్ని మనం పచ్చి ధాన్యాన్ని అమ్ముకోకుండా మరి తయారు చేసినటువంటి ధాన్యాన్ని అమ్ముకునేటటువంటి అవకాశం అక్కడ ఎన్ని ఎకరాలు కావాలంటే సరే మనకు రెడీగా ఉంది. ప్రభుత్వం దగ్గర నుంచి మనం తెచ్చుకోవడమే, కేటాయించుకోవడమే. ఇక్కడ కూడా ఆ రకంగా పెట్టచ్చు. ఇలా బెండపల్లి అక్కడ రెడీగా ఉంది, పోలవరం వచ్చిన వరప్రసాదం అక్కడ పెట్టుకోవచ్చు. నాలుగు మండలాల్లోనే నాలుగు డయట్స్ ఇన్వెస్ట్మెంట్ కానీ మనం పెట్టించగలిగితే ఖచ్చితంగా ఉపయోగపడేటటువంటి పరిస్థితులు. ఇందాక రహదారి గురించి చెప్పాను నేను. ముఖ్యంగా మిమ్మల్ని దయించి నేను కోరేది ఏంటంటే, రహదారుల వల్ల పది మంది రైతాంగానికి ఉపయోగపడేటటువంటి రహదారులను మీరు కేటాయించాలి. అంతేగాని గత మార్కెట్ కమిటీలో పనిచేసినటువంటి వ్యక్తులుగా పామాయిల్ తోటల్లో మార్కెట్ కమిటీ ఓట్లు వేసుకునేటటువంటి విధానానికి శుద్ధి చెప్పండి. మీకు అవసరం ఉన్నాయి. అప్పుడు ఒడ్డున కడితే అది కనీసం రెండు మూడు వందల ఎకరాల కన్నా ఉపయోగపడాలి. అలా ఐడెంటిఫై చేయాలి. అంతేగాని నాకు ఎమ్మెల్యే గారికి ఒక ఇరవై ఎకరాలు పామాయిల్ తోట ఉంది, అందులో మనం ఏంటంటే ఎమ్మెల్యేని ప్రసన్నం చేసుకోవచ్చు అనుకుంటేనో, లేకపోతే నేను ఒత్తిడి చేస్తున్నాను, మీరు తయారు కాకండి.
డైరెక్టర్గా నియమింపబడినటువంటి వాళ్ళందరికీ కూడా మా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కూడా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాం. పార్టీని నమ్ముకుంటే ఎవరైనప్పటికీ కూడా వాళ్ళకి పార్టీ సరైనటువంటి గుర్తింపు వస్తుందో అనేటువంటి నిదర్శనం భరత్. ప్రెసిడెంట్గా, తర్వాత జనసేనలో చేరి జనసేనలో కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ హైకమాండ్ తోటి కూడా మంచిగా ఉంటూ లాయల్గా ఉంటూ అతి కొద్ది కాలంలో రెండు పదవులు సంపాదించాడు. ఒకటి మొట్టమొదటిగా ఒక పదవి వస్తే ఆ పదవి ప్రమాణ స్వీకారం పెడితే స్టేజ్ పడిపోయింది. అదేవిధంగా ఈ రోజు మళ్ళీ వాళ్ళ పార్టీలో కానీ నాతోటి కూడా చెప్తూ ఉండేవాడు. కాకపోతే కూడా కోఆపరేటివ్ వ్యవస్థలో పనిచేశాడు. ఒక డైరెక్టర్గా కానీ లేకపోతే ఒక సొసైటీ ప్రెసిడెంట్గా కానీ పనిచేశాడు. అతని చిన్నతనంలో మా నియోజకవర్గంలో వాళ్ళ నాన్న వాళ్ళంతా మంచి కార్యకర్తలు, చాలా మంచి వ్యక్తి. మొట్టమొదటిగా కలిసిన ఈ సందర్భంగా ఈ సభ వేదిక సందర్భంగా అతను కూడా తమ్ముడు బాబు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నా. అసలు సహనం పోయింది, మైక్ కూడా సహనం పోయింది. జాగ్రత్త చూసుకో, ఎక్కువ సౌండ్ రావద్దు. అదేవిధంగా బై ఎలక్షన్ నెహ్రూ అంతకుముందు కోర్సు భారత్ ఉండేవాడు. బై ఎలక్షన్ అప్పుడు అంతకుముందు నుంచి నాకు పరిచయం ఉంది నెహ్రూ. నెహ్రూ యొక్క క్యారెక్టర్ ఏంటంటే కష్టపడి పనిచేస్తాడు. అప్పుడప్పుడు కోపం కోపంలో మాట్లాడతాడు తప్ప కష్టపడి పనిచేస్తాడు. పదవులు వచ్చినా కానీ పార్టీకి ఎవరైతే కష్టపడతారో, ఏ పార్టీ అయినప్పటికీ కూడా, ఇప్పుడు జనసేన కావచ్చు, లేకపోతే తెలుగుదేశం అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, కూటమి అవ్వచ్చు, మిగతా ఎవరైనప్పటికీ కూడా ఎవరైతే నిస్వార్థంగా కష్టపడి పనిచేస్తారో వాళ్ళని గుర్తిస్తారు తప్పకుండా. సంపాదించే సంపాదించాలంటే ఏదో సందర్భంలో సంపాదించాల్సిన అది కూడా పర్మనెంట్ గా ఉండదు. అంతేత పర్మనెంట్ గా మనం చిరస్థాయిగా సమాజంలో నిలబడాలంటే మనం సర్వీస్ చేయాలి సమాజానికి. అదేవిధంగా మన పదవిని సద్వినియోగపరచాలి. ఆ విధంగా సద్వినియోగపరిస్తేనే మన గుర్తింపు ఉంటుంది. పార్టీలో గుర్తింపు ఉంటుంది, ప్రజల్లో గుర్తింపు ఉంటుంది, సమాజంలో గుర్తింపు ఉంటుంది. కోల్చకుండా చూడవలసినటువంటి బాధ్యత కూటమి నాయకులందరి మీద, కూటమి కార్యకర్తల మీద ఉందనేటువంటి కూడా మీకు ఈ సందర్భంగా మనం.
ప్రజలు జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు పంతొమ్మిది బ్రహ్మాండమైన పరిపాలన ప్రజలకి రాష్ట్రానికి కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూరుస్తున్నటువంటి సందర్భంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో మొత్తం మనం చేసినటువంటి కార్యక్రమాలు ధ్వంసం చేశారు. మాయమాట మాకు ఒక బ్రహ్మాండంగా చేస్తామని ఎంతో ఆశ చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ మాయమాటలు చెప్పి మళ్ళీ అధికారం సంపాదించుకోవాలనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అందుకనే ప్రజలు చాలా జాగరూకతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మాయ మాటలతో అధికారం సంపాదించేదానికి, ప్రజలకు సేవ చేసే అధికారాన్ని సంపాదించేటువంటి కూటమి ప్రభుత్వం. అంతే కూటమి ప్రభుత్వం హృదయపూర్వకమైనటువంటి
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా ఇప్పుడు మనం చేసుకుంటున్నాను మీకు ధన్యవాదాలు. ఇవాళ ప్రమాణ స్వీకార బాధ్యతలు తీసుకుంటున్నటువంటి చైర్మన్ దగ్గర నుంచి డైరెక్టర్ వరకు కూడా ఈ కమిటీ వల్ల ప్రజలకి ఏం ఉపయోగపడుతుంది? వ్యవసాయ మార్కెట్ కమిటీ అంటే రైతాంగానికి ఉపయోగపడేటటువంటిది మార్కెట్ కమిటీ. కానీ దురదృష్టం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం రెండు మూడు మార్కెట్ కమిటీలు పనిచేస్తున్నాయి తప్పించి ఏదో గుంటూరు లేదా మిర్చి యార్డులు అయ్యని ఎక్కడ కూడా సెస్ వసూలు చేసేటటువంటి కార్యాలయాలు.